మనకి తుంబాడ్ అండ్ కాంతారా మూవీస్ ద్వారా వీళ్ల గురించి తెలుసు. వీళ్ళకి జనాలు ప్రేమ లేదా భక్తితో కాదు, భయంతో పూజలు చేస్తారు. కానీ దక్షిణ భారతంలోని వన్ ఇయర్ సమాజ్లో ద్రౌపదిని ఒక దేవిలాగా పూజించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక పిల్లాడిని ఎంచుకుని అతన్ని వీర్ అంటారు. వయసు రాగానే ఆయనకి తనను తాను అర్పితం చేసుకున్న మనిషే అందరికంటే పెద్ద భక్తుడు. మహారాష్ట్రలోని సహ్యాద్రి కొండల మధ్య ఒక చిన్న ఊర్లో ఒక గొప్ప పండుగ జరుగుతూ ఉంది. మందిరానికి నాలుగు వైపులా పసుపు వ్యాపించబడి ఉంది. గుడి అంతా బంగారంతో మెరుస్తున్నట్టు ఉంది. వేల మంది భక్తులు తెల్లని వస్త్రాల్లో మందిరానికి నాలుగు వైపులా చేరారు. వాళ్ల మొహాలకి పసుపు ఉంది. కానీ ఒకవైపు అక్కడ గుడిలోపల పసుపు, మారేడు ఆకులు, కొబ్బరికాయలు మరియు శుద్ధమైన నీళ్లను సమర్పించి దేవతకి పూజ జరుగుతూ ఉంటే, ఇంకొక పక్క మందిరానికి బయట కొంతమంది భక్తులు తమను తాము కొరడాలతో కొట్టుకుని తమ నొప్పిని సమర్పిస్తూ ఉన్నారు. కొంతమంది కత్తులు తీసుకుని జంతువులను బలిచ్చి సమర్పిస్తున్నారు. ఈ ఆచారాన్ని ఏ కులదేవతని గౌరవిస్తూ చేస్తారు అంటే ఆవిడ గొప్పతనం మరియు ప్రాముఖ్యతకు సంబంధించిన కథలు భారతదేశంలోని దక్షిణ ప్రాంతాల్లో వినిపిస్తూ ఉంటుంది. కానీ భారతదేశంలోని ఎన్నో భాగాల్లో ఇంకా దేవీ దేవతలు ఉన్నారు. వాళ్లతో ముడిపడిన కథలు మరియు ఆచారాలు ఈ రోజుకి కూడా ఒక చిక్కువీడని మిస్టరీగా ఉన్నాయి. మీరు ఎక్కడో అక్కడ మలహారి అనే పదం ఖచ్చితంగా వినే ఉంటారు. ఈ పదం నిజానికి భారతదేశానికి చెందిన ఒక దేవతతో ముడిపడి ఉంది. మల్హారి అంటే అర్థం మల్లని ఓడించే వాళ్ళు అని. ఈ కథ చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసిన శివుడి ఒక అవతారానికి సంబంధించినది. మల్ల మరియు మణి అనే పేరు కలిగిన ఇద్దరు అసుర సోదరులు ఎంతో తపస్సు చేసి బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకున్నారు. బ్రహ్మ వాళ్లకి అపారమైన శక్తి అలాగే అమరత్వాన్ని వరదానంగా ఇచ్చాడు. ఆ తర్వాత వాళ్ళు భూమి మరియు స్వర్గలోకాల్లో దౌర్జన్యాలు చేయడం మొదలుపెట్టారు. ప్రతిరోజు ఋషులు, మునులు, దేవతలు మరియు మనుషులపైన దాడులు జరగడం మొదలయ్యాయి. అందరూ కంగారుపడి శివుడిని సహాయం చేయమని ప్రార్థించారు. అప్పుడు శివుడు తన జటల్లో నుండి ఒక ప్రమాదకరమైన సైన్యాన్ని బహిర్గతం చేశాడు. ఆయన స్వయంగా మార్తాండ భైరవుడిగా ప్రత్యక్షమయ్యాడు. ఒక భయానకమైన యోధుడి రూపం, మూడు కళ్ళు, తలపై చంద్రుడు, అలాగే చేతిలో ఖడ్గం, ఆయన శరీరమంతా పసుపు ఉంది. ఆయనలో సూర్యుడిలాంటి తేజస్సు ఉంది అనేలా కనిపించాడు. తన భయంకరమైన రూపంలో నందిపైన స్వారీ చేస్తూ ఆయన సైన్యానికి నేతృత్వం వహించాడు. కార్తీక మాసంలోని అమావాస్య రోజు యుద్ధం మొదలైంది. మల్లా మరియు మణి ఆరు రోజుల వరకు భీకరమైన యుద్ధం చేశారు. కాని చివర్లో వాళ్ళిద్దరూ శివుడి పాదాలపైన పడ్డారు.
మణి తన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటూ శివుడికి తనను తాను తెల్లగుర్రంగా సమర్పించాడు. అలాగే అతను ఎప్పటికీ ఆయనతోనే ఉండాలనుకుంటున్నానని అభ్యర్థించాడు. శివుడు అతని ప్రార్థనను అంగీకరించి తన దగ్గర స్థానమిచ్చాడు. కాని మల్ల ఉద్దేశం వేరు. తను ప్రపంచం నాశనమవడం చూడాలని కోరుకుంటున్నానని అన్నాడు. అలాగే మనుషుల మాంసాన్ని తినాలనుకున్నాడు. అలాంటి దరిద్రాన్ని విని శివుడి కళ్ళు కోపంతో నిండిపోయాయి. ఆయన మల్ల తలని శరీరం నుండి వేరు చేశాడు. అతని తల మందిరంలోని మెట్ల కింద పడిపోయింది. అతను ఈ రోజుకి కూడా భక్తుల పాదాల కింద నలిగిపోతాడని అంటూ ఉంటారు. అసురుల వినాశనం చేసిన తర్వాత శివుడు అక్కడే స్వయంభులింగం రూపంలో ఉండాలని నిర్ణయించుకున్నాడని అంటారు. అలాగే ఈరోజు మార్గశిరలోని ఆరవ రోజు ఖండోబా రూపంలో ఆయన్ని పూజించడం జరుగుతుంది. ఖండోబా అంటే ఖడ్గంతో చెడుని సంహరించే యోధుడు. ఆయన్ని ఎక్కువగా మహారాష్ట్ర, కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్లో పూజిస్తారు. అక్కడ చిన్న చిన్న ఊర్లలో ఈయనకి రకరకాల పేర్లు మరియు నమ్మకాలు ఉన్నాయి. కొంతమంది ఈయనని కేవలం శివుడి రూపంగా నమ్మితే, ఇంకొంతమంది శివుడు, సూర్యదేవుడు మరియు కార్తికేయుల కలగలిపిన రూపంలో ఈయన్ని పూజిస్తారు. ఖండోబా, మల్హారి, మార్తాండ భైరవ, మహల్సకండ్ ఇలాంటి ఎన్నో రకరకాల పేర్లతో పిలవడం జరుగుతుంది. అలాగే ఆయనని రకరకాల విధాలుగా పూజించడం జరుగుతుంది. కానీ ఈ కథ నుండే కొన్ని భయంకరమైన ఆచారాలు వచ్చాయి. మణి వరదానంగా తనకి మేక మాంసాన్ని సమర్పించాలని కూడా అడిగాడంటారు. దీనివల్ల సమాజం యొక్క వృద్ధి జరుగుతుంది. అందుకే ఈరోజు ఖండోబాకి చెందిన చాలామంది భక్తులు ఆయన కోసం మేకను బలిచ్చి దాని మాంసాన్ని తమ దేవుడికి సమర్పిస్తారు. దీనితో పాటు తనను తాను అతనికి సమర్పించే మనిషే ఖండోబాలోని అందరికంటే పెద్ద భక్తుడని నమ్ముతారు. ఈ ఆచారాన్ని చాలా శతాబ్దాల వరకు పాటిస్తూ వచ్చారు. ప్రతి సంవత్సరం ఒక పిల్లాడిని ఎంచుకుని అతన్ని వీరనేవారు. అలాగే తనకి వయసు రాగానే అతన్ని బలి ఇవ్వడం జరిగేది. ఈరోజు ఈ ఆచారం ఆగిపోయింది. కానీ తన భక్తి మరియు బలిదానాన్ని నిరూపించుకోవడం కోసం ఆయన భక్తులు చాలామంది తమను తాము కొరడాతో కొట్టుకుని ఆయన్ని పూజిస్తారు. జైన్ మరియు ముస్లిం మతాల్లో కూడా ఖండోబాని నమ్ముతారంటారు. మల్లుక పఠాన్ లేదా మల్లు ఖాన్ని ఖండోబాకి చెందిన ఒక రూపంగా నమ్ముతారు. కొన్ని కథల ప్రకారం ఆయన ఒక ముస్లిం హార్స్మెన్ అని చెప్తారు. అలాగే ఆయనకి ఒక భార్య కూడా ఉండేది. కానీ ఒక్కడే దేవుడిని వేరువేరు ప్రదేశాల్లో వేరువేరు పేర్లు మరియు రూపాల్లో చూడడం కొత్త విషయమేం కాదు. మరియమ్మన్ మహాభారతంలో మనం ద్రౌపది కథ ఖచ్చితంగా విన్నాం. పాండవుల ధర్మపత్ని, ఆమె జననం అగ్ని ద్వారా జరిగింది. కానీ దక్షిణ భారతంలోని వన్ ఇయర్ సమాజ్లో ద్రౌపదిని ఒక దేవత రూపంలో పూజిస్తారు. వాళ్ళ నమ్మకం ప్రకారం ద్రౌపది అమ్మవారి రూపం.
కానీ ఆవిడ అందరి ముందు తన శక్తులు అన్నిటినీ దాచిపెట్టి ఒక మామూలు మహిళలాగా ఉండేది. ఇంద్రప్రస్థ సభలో జూదంలో ఓడిపోవడం వల్ల పాండవులను వనవాసానికి పంపించడం జరిగింది. వాళ్ళు పన్నెండు సంవత్సరాలు అడవిలో గడిపారు. ఆ సమయంలో రాత్రుళ్ళు వన్నియర్ సమాజ్లోని జనాలకి గ్రామానికి దగ్గరలోని అడవి నుండి ఒక ప్రకాశవంతమైన కాంతి కనిపించేది. అక్కడొక పెద్ద చెట్టు కింద వాళ్ళు ద్రౌపది కూర్చొని ఉండడం చూసేవారు. కానీ ద్రౌపది వాళ్లకొక స్త్రీగా కాకుండా ఒక ప్రచండ రూపం కలిగినట్టుగా కనిపించేది. జనాల నమ్మకం ప్రకారం ద్రౌపదికి జరిగిన అన్యాయం ఆమెను మార్చేసింది. ఆమె లోపలి కోపం ఒక వికృత రూపాన్ని దాల్చింది. కాని గ్రామ ప్రజలు ఆమెను పూజించి తనకి ఒక దేవత హోదా ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ల బంజరు భూమిలో వర్షం పడింది. గ్రామ ప్రజలకి ద్రౌపది న్యాయదేవతగా మారింది. వాళ్ల రోగాలను హరించే వర్షదేవతగా మారింది. అందుకే వాళ్ళు ఆమెకి అమ్మ హోదా ఇచ్చారు. ఇలా ఆమె పేరు మరియమ్మనయ్యింది. అంటే వర్షాలు కురిపించే అమ్మ. జనాల నమ్మకం ఏంటంటే మరియమ్మన్ యొక్క పూజ మరియు భక్తి చేయడం వల్ల గ్రామంలోకి ఎటువంటి సమస్య రాదు. వర్షాలు సరిగ్గా కురిసేవి. దానివల్ల పంటలు బాగా పండేవి. వీటితో పాటు ఆమెని రోగముక్తి కోసం పూజిస్తారు. ముఖ్యంగా స్మాల్ పాక్స్ అంటే మసూచి నుండి ముక్తి పొందడం కోసం ఆమెను పూజించడం జరుగుతుంది. ఆవిడ పూజలో ఎన్నో పండుగలు జరుపుకుంటారు. వాటిలో రాత్రి సమయంలో నూనెతో తయారైన దీపాలను వెలిగించి మరియమ్మన్ని పూజిస్తారు. కానీ ఆశ్చర్యం కలిగించే విషయమేంటంటే వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉత్తర భారతదేశంలో కూడా ఇలాగే ఒక దేవత ఉంది. ఆమెని స్మాల్ పాక్స్ లాంటి రోగాలను దూరం చేయడం కోసం పూజించడం జరుగుతుంది. శీత్లామాత. ఈమెని శీత్లాదేవి అని కూడా అంటారు. ప్రజల నమ్మకం ఏంటి అంటే ఈమెను పూజించడం ద్వారా రోగాల వినాశనం జరుగుతుంది. కానీ ఈమె రూపం మరియు ఈమె కథలు దక్షిణానికి చెందిన మరియమ్మన్తో చాలా వరకు కలుస్తాయి. అయ్యనార్ తమిళనాడులోని ప్రతి ఒక్క గ్రామానికి బయట ఒక పెద్ద మూర్తి కనిపిస్తుంది. చేతిలో ఖడ్గం పట్టుకుని ఉన్న ఒక యోధుడి విగ్రహం, పెద్ద పెద్ద కళ్ళు, మందపాటి మీసాలు, అలాగే ఆయనతో పాటు ఒక తెల్లటి గుర్రం. ఈ యోధుడు అయ్యనార్ దేవత. ఈయన ప్రతి రాత్రి ఒక రక్షకుడిలాగా గ్రామ ప్రజలను రక్షిస్తాడు. ఒక గ్రామ దేవత అవడం వల్ల ఈయనకి ఎన్నో పేర్లు మరియు నమ్మకాలున్నాయి. అయ్యనార్ అంటే ప్రపంచానికి స్వామి అని అర్థం. ఈయన్ని కేరళకి చెందిన శబరిమలలోని గొప్ప దేవుడు మరియు అయ్యప్ప స్వామితో ముడిపెట్టడం జరుగుతుంది. మన పురాణాల్లో ఆయన్ని శివుడు మరియు విష్ణుమూర్తి మోహిని అవతారం యొక్క కొడుకుగా నమ్ముతారు. అయ్యనార్ ప్రతి గ్రామంలోని పంటలు మరియు జంతువులను రక్షిస్తాడు. ఆయన ఉండగా ఎటువంటి చెడు ఆత్మ లేదా శక్తి గ్రామం లోపలికి రాలేదని అంటారు.
ఆయన్ని పూజించడం వల్ల ఊర్లో వర్షాలు సరిగ్గా కురుస్తాయి. అలాగే అందరి కుటుంబాలు వరిదిల్లుతాయి. అలాగే దీనికి బదులుగా ఆయనకి మేక మరియు కోళ్లను బలివ్వడం జరుగుతుంది. పెద్ద పెద్ద గ్రూప్స్గా మారి ట్రెడిషనల్ బట్టలు వేసుకుని తమ శరీరాలపైన రంగు వేసుకుని జనాలు ఆడతారు. వాళ్ళ చేతుల్లో కత్తి ఉంటుంది. దాంతో ఆ జంతువుని బలి ఇచ్చి దాన్ని అయనార్కి అర్పించడం జరుగుతుంది. నిర్తి ఈ దేవతని మృత్యువు, వినాశనం మరియు సంకటానికి ప్రతీకగా నమ్ముతారు. ఈమెకు జనాలు ప్రేమ లేదా భక్తితో కాదు, భయంతో పూజలు చేస్తారు. ఈమె కథ వేదకాలంలోని ప్రాచీన గ్రంథాల్లో దొరుకుతుంది. నిర్టి మనం దేవుడు అంటే మంచికి ప్రతీకగా కన్సిడర్ చేస్తాం. కానీ నెగిటివ్ విధానంలో చూపించబడే దేవుళ్ళు కూడా ఉంటారు. నిర్ అంటే ఒక దాన్ని లేకుండా ఉండడం. అలాగే రటి అంటే లక్ష్మి మరియు సమృద్ధి. సో నిర్టి అంటే లక్ష్మి మరియు సమృద్ధి వెళ్ళిపోవడం. అందుకే ఆమెను అలక్ష్మి అని కూడా అంటారు. అథర్వణ వేదంలో నిర్టిని అన్ని రోగాలకి కారణంగా చెప్పడం జరుగుతుంది. కానీ ఒకవేళ ఆమెకి సరిగ్గా పూజ చేస్తే, ఒకవేళ ఆమెని ప్రసన్నం చేసుకుంటే ఆమె అన్ని రోగాల నుండి ముక్తి కూడా ఇప్పించగలదు. మహాభారతం ప్రకారం నిర్టి అధర్మానికి భార్య, భయం మరియు మృత్యువు ఆమె కొడుకులు, అలాగే హింస ఆమె తండ్రి. ఋగ్వేదంలో ఏం చెప్పబడింది అంటే, ఎవరైతే నిర్టి వంశంలోకి వస్తారో వాళ్ళు ఎలాంటి లోతైన నుయ్యిలో ఇరుక్కుపోతారో అంటే అక్కడి నుండి వాళ్ళని వాళ్ళ కర్మలు కూడా బయటకు తీసుకురాలేవు. కానీ ఒకవేళ నిర్టిలో ఇన్ని చెడులు ఉంటే, ఒకవేళ ఆమె కేవలం వినాశనం మరియు చెడుకి రూపమైతే ఆమెకి దేవత స్థానం ఎలా దొరికింది? కొంతమంది నమ్మేదాని ప్రకారం నిర్టి ప్రకోపం నుండి వెళ్లకుండా మీరు లక్ష్మి మరియు సమృద్ధి వరకు చేరుకోలేరు. ఆమె లక్ష్మి యొక్క అక్క కాబట్టి మీరొకవేళ లక్ష్మి వరకు చేరుకోవాలనుకుంటే నిర్టి ప్రకోపాన్ని భరించాల్సి ఉంటుంది అనేది ఒక నమ్మకం. ఈరోజు నిర్టి యొక్క పూజ చాలా వరకు సమాప్తమైపోయింది. కానీ ఆమె ప్రభావం ఈరోజు కూడా కొన్ని లోకల్ కల్చర్స్లో కనిపిస్తుంది. ఎన్నో కొత్త కథ గ్రంథాల్లో నిర్టిని ఒక మేల్ దేవత రూపంలో చూపించడం జరిగింది. ఆమె రూపం, కథలు అన్నీ వేరువేరుగా ఉన్నాయి. మన దేశంలోని ఎన్నో వేరువేరు భాగాల్లో చాలామంది దేవీ దేవతలు ఉన్నారు. వాళ్ళ కథలు ఈరోజు కూడా ఒక లోతైన రహస్యంగా ఉన్నాయి. మనం కొన్నిసార్లు తుంబాడ్ అండ్ కాంతారా లాంటి మూవీస్ ద్వారా వీళ్ల గురించి తెలుసుకుంటూ ఉంటాం. ఇంకొన్నిసార్లు మన పెద్దలు చెప్పే కథల ద్వారా. కానీ ఈ దేవతలందరి కథలు, వాళ్ళ రూపాలు, వాళ్ళ నమ్మకాలు ఒకే దేవుడిని రకరకాల జనాలు రకరకాలైన వాళ్ల సొంత మార్గాల్లో ఎలా నమ్ముతారో మనకి చూపిస్తాయి. ఈ ఆచారాలన్నీ నమ్మకాలు మరియు శ్రద్ధపైన ఆధారపడి ఉన్నాయి. భక్తి మరియు ధర్మం యొక్క ఆధారంపైన వీళ్ళు ఒకటిగా కలవడం, అలాగే తమ యూనిక్ ట్రెడిషన్స్ తయారు చేసుకోవడం.